హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. సో ఈరోజు వచ్చేసి ఒక బ్యూటిఫుల్ బ్యాంగిల్ తోటి అయితే మీ ముందుకు వచ్చేసాను అనమాట. డైలీ ప్రెగ్నెన్సీ వీడియోస్ అయితే బోర్ కొట్టేస్తాయి కదా, సో అందుకనే కొంచెం చేంజ్ ఉండాలి అని చెప్పేసి ఇంకా ఈ బ్యాంగిల్ వీడియో అయితే చేస్తున్నాను. సో ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. వీడియో స్టార్ట్ చేసే కన్నా ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని రాసి ఉంటుంది కదా, అక్కడికైతే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that నాకు కొంచెం బూస్టింగ్ లాగా ఉంటుంది అనమాట. ఇంకా వీడియోకి లైక్ చేయకపోతే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాతనే వీడియోని కంటిన్యూగా చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం పదండి. ముందుగా వచ్చేసి నేను ఇక్కడ 4 బ్యాంగిల్స్ తీసుకున్నాను అనమాట. మన మెయిన్గా ఫస్ట్ నుంచి చూస్తున్న వాళ్ళకైతే తెలుస్తుంది నేను బ్యాంగిల్ ఎలా చేస్తున్నానో, దానికన్నా బ్యాంగిల్కి ఎంత కాస్ట్ అవుతుంది, ఎంత మెటీరియల్ అవుతుంది, అవన్నీ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. సో ఎవరన్నా బ్యాంగిల్స్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఎంత కాస్ట్ అవుతుంది, ఎంత మెటీరియల్ అవుతుందో తెలియక ఎక్కువ కాస్ట్ అవుతుందేమో అని చెప్పేసి స్టాప్ అయిపోతూ ఉంటారు కదా. సో వాళ్ళకైతే మంచిగా యూజ్ అవుతుంది అనమాట. ఎందుకు అంటే చాలా తక్కువ కాస్ట్లో మనం ఈ బ్యాంగిల్స్ అయితే చేసుకోవచ్చు. మనకు బిలో 50 రూపీసే పడతాయి అనమాట ఓవరాల్గా చూసుకుంటే. ఎందుకంటే మనం తీసుకున్న మెటీరియల్ అంతా కంప్లీట్ అవ్వదు కదా. సో తీసుకున్న మెటీరియల్ హాఫ్ మెటీరియల్ అట్లా కంప్లీట్ అయిపోతుంది. సో అన్నీ క్యాలిక్యులేట్ చేసుకున్న మనకు బిలో 50 రూపీసే పడుతుంది. సో అందుకని ఎవరైనా అఫోర్డ్ చేయగలుగుతారు, ఎవరైనా చేసుకోగలుగుతారు అనమాట. ఇంకొకటి మన హ్యాండ్స్ తోటి మనం చేసుకుంటాం కాబట్టి చాలా అంటే చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. సో నేను డీటెయిల్గా ఒక్కొక్కటి ఎంత అవుతుంది మెటీరియల్ అవన్నీ చెప్తాను. అవి చెప్పకన్నా ముందు ప్రెగ్నెన్సీలో కూడా మనము ఖాళీగా ఉండే కానీ ఇట్లాంటి యాక్టివిటీస్ చేసుకోవడం వల్ల బేబీ అనేది చాలా యాక్టివ్గా ఉంటుంది అనమాట. మన మనసుకి ఏదైతే వర్క్ నచ్చుతుందో, మనకి ఏ వర్క్ అయితే చేస్తున్నప్పుడు సాటిస్ఫాక్షన్ వస్తుందో అట్లాంటి వర్క్స్ చేస్తున్నప్పుడు మనకు లోపల కూడా బేబీ చాలా యాక్టివ్గా ఉంటుంది అనమాట. నాకు ఇట్లా డిఐవైస్ చేయడం కానీ, ఏదైనా బుక్స్ చదవడం కానీ ఇంట్రెస్ట్ అనమాట. సో అలాంటివి ఏమైనా చేస్తున్నప్పుడు బేబీ మంచిగా మూమెంట్స్ అయితే ఇస్తుంటుంది. అట్లా అని చెప్పేసి ఒకటే అవర్స్కి కొద్దీ ఇట్లనే కూర్చొని చేయకండి. కొంచెం కొంచెం టైం మధ్యలో గ్యాప్ తీసుకుంటూ ఒక 1 అవర్ 2 అవర్స్ అట్లా స్పెండ్ చేయండి. కానీ మరీ ఎక్కువ టైం అయితే వీటిపైన స్పెండ్ చేయకండి, ఎందుకంటే అంత ఎక్కువ టైం కూర్చోవడం కూడా మంచిది కాదు. సో మధ్యలో మధ్యలో ఖాళీగా ఉన్నప్పుడు అట్లా ట్రై చేస్తూ ఉండండి. కానీ ఏదో ఒక యాక్టివిటీ చేయండి. ప్రెగ్నెన్సీలో మాత్రం డల్గా అస్సలు ఉండకండి. మీరు ఎంత డల్గా ఉండి, ఎంత ఇన్యాక్టివ్గా ఉండి ఎప్పుడు పడుకొనే ఉండడం వల్ల బేబీ కూడా అంత నీరసంగా ఉంటుంది అనమాట. సో మ్యాక్సిమం యాక్టివ్గా ఉండడానికి అయితే ట్రై చేయండి. నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పున్నాను, హ్యాపీ అప్పుడైతే టైం దొరికినప్పుడల్లా రామాయణం చదివేదాన్ని అనమాట. ఇప్పుడైతే బుక్స్ ఏం చదువుతలేను, ఇట్లాంటి డిఐవైస్ వీడియోస్ తోటి సరిపోతుంది కాబట్టి ఇంకా ఇవి అయితే చేస్తున్నాను అనమాట. ఈసారి వీటి మీద కాన్సన్ట్రేషన్ అయితే చేస్తున్నాను. సో మీకు ఏది వీలుగా ఉంటే అది చేయడానికి అయితే ట్రై చేయండి. బుక్స్ చదవడం ఇంట్రెస్ట్ ఉందా, లేకపోతే ఇట్లాంటి యాక్టివిటీస్ చేయడం ఇంట్రెస్ట్ ఉందా, మండాలా చేయడం ఇంట్రెస్ట్ ఉందా, మెహందీ, అట్లా కొన్ని కొన్ని యాక్టివిటీస్ అయితే మనం చేయడం వల్ల మనము ఏమంటారు యాక్టివ్గా ఉంటాము, లోపల బేబీ కూడా యాక్టివ్గా ఉంటుంది అనమాట. నాకు ఫస్ట్ అప్పుడైతే హ్యాపీ అప్పుడు బేబీ మూమెంట్స్ ఇస్తలేదు అంటే అయిపోయి నేను ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి రామాయణం చదవడం స్టార్ట్ చేసేదాన్ని అనమాట. రామాయణం చదవడం స్టార్ట్ చేస్తానో లేదో నాకు బేబీ అయితే మూమెంట్స్ ఇచ్చేది. సో నేను అట్లా కనెక్ట్ అయ్యేదాన్ని అనమాట. ఈసారి భగవద్గీత చదవాలి అనుకున్నా కానీ అవ్వలేదు. సో ఇట్లా డిఐవైస్, క్రాఫ్ట్స్, వీడియోస్తోనైతే నేను టైం అయితే స్పెండ్ చేస్తున్నాను అనమాట. మ్యాక్సిమం యాక్టివ్గా ఉండడానికి ట్రై చేస్తున్నా. సో మీరు కూడా ప్రెగ్నెన్సీ వాళ్ళు ఈ వీడియో చూస్తున్నట్టయితే మ్యాక్సిమం యాక్టివ్గా ఉండండి. మీకు దేనిపైన ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంది అలాంటివి అయితే చేయండి. మీరు ఎంత యాక్టివ్గా ఉంటారో మీ యాక్టివ్నెస్ని బట్టి లోపల బేబీ కూడా యాక్టివ్గా ఉంటుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మెటీరియల్కి ఎంత అయిందో ఇప్పుడు డీటెయిల్గా అయితే చూద్దాం అనమాట. ఫస్ట్ వచ్చేసి నేను ప్లెయిన్ బ్యాంగిల్స్ యూస్ చేసిన. ఆ ప్లెయిన్ బ్యాంగిల్స్ మనకు 15 రూపీస్, 20 రూపీస్ అయితే కాస్ట్ ఉంటుంది అనమాట. ఒక 20 రూపీస్ వేసుకుందాము డజన్కి. సో నేను ఇక్కడ 4 బ్యాంగిల్సే యూస్ చేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా స్క్వేర్ షేప్ కుందన్స్ అనమాట. ఇవి కూడా మనకు తులం వచ్చేసి 20 రూపీస్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి రౌండ్ కుందన్స్, ఒక రౌండ్ కుందన్స్ కూడా యూస్ చేసిన అనమాట. అవి కూడా తులం 20 రూపీసే. ఓవరాల్గా చూసుకోండి మనకి ఎంత అవుతుంది. అన్ని ఈచ్ 20 అనుకున్న 4 20s 80 rupees. And gum కూడా వచ్చేసి మనకు 20 రూపీసే అనమాట. 20-25 ఉంటుంది. సో 20 వేసుకున్న మనకు 100 రూపీస్. 100 రూపీస్లో మనకు మెటీరియల్ అంతా కంప్లీట్ అవ్వలేదు. సో 30 to 40% material అయితే మనకు కంప్లీట్ అయిందనమాట. ఓవరాల్గా చూసుకున్న మనకు 50 రూపీస్ కంటే ఎక్కువ అయితే అవ్వదు. సో ట్రై చేయాలి అనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా ట్రై చేయండి. ఒకటేసారి మెటీరియల్ ఎక్కువ తీసుకున్నారనుకోండి మనకి ఇంకా కాస్ట్ తక్కువ పడుతుంది. మనం ఇంకా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బ్యాంగిల్స్ చేసుకోవచ్చు అనమాట. లేదు తులం తులం తీసుకున్నా కూడా మనకు చూస్తున్నారు కదా 50 రూపీస్ కన్నా తక్కువనే అయింది. సో ఇక్కడ నేనైతే ఒక్కొక్క బూటీ లాగా ఒక 3 to 4 అయితే వచ్చినాయి అనమాట. ఒకటి పెద్దది ఒకటి చిన్నది అట్లా అయితే పెట్టుకున్నాను. ఈ పర్టికులర్గా ఇట్లనే పెట్టుకోవాలని అయితే ఏం లేదండి. మనకి ఏ డిజైన్ పెట్టుకోవాలనిపిస్తే, లేకపోతే మనము శారీ మ్యాచింగ్కి చేసుకుంటున్నాం అనుకోండి, శారీస్లో ఏదైనా డిజైన్ ఉంటే అది కూడా మనం రిఫరెన్స్ లాగా చూస్ చేసుకొని అంటించుకోవచ్చు అనమాట. నేనైతే హెవీగా ఉండకూడదు అన్నట్టు ఇట్లా సింపుల్గా అయితే ఇట్లా చేసుకున్నాను. సో ఇదే మీకు నచ్చితే ఇదే చేసుకోవచ్చు, లేదు అంటే కొంచెం డిఫరెంట్ టైప్స్ కూడా మనం ట్రై చేయొచ్చు అనమాట. ఓవరాల్గా నాకు లుక్ అయితే ఇలా వచ్చింది. మీకు ఎలా అనిపిస్తుంది ఈ లుక్? మీకు నచ్చిందా? నాకైతే చాలా బాగా నచ్చింది. సో మీకు నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా మీకు ఎలాంటి టైప్ వీడియోస్ కావాలి, బ్యాంగిల్ వీడియోస్ కావాలా, ప్రెగ్నెన్సీ వీడియోస్ కావాలా, ప్రెగ్నెన్సీ డైలీ రొటీన్ బ్లాగ్స్ కావాలా, సో మీకు ఎలాంటివి కావాలో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. సో that నేను అవే చేయడానికి ట్రై చేస్తానన్నమాట. సో ఖచ్చితంగా మర్చిపోకుండా కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేసి చెప్పండి మాకు ఇలాంటి టైప్ వీడియోస్ కావాలి అని చెప్పేసి. సో నేను అవే చేయడానికి అయితే ట్రై చేస్తానన్నమాట. సో వీడియో నచ్చినట్టయితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you so much for watching.